సార్ వాళ్ళకి సార్, మెయిన్ ఇదే సార్ రీజన్. అంతే మా మెయిన్ రీజన్ ఇదే. సాయంత్రం ఒకసారి ఛాన్స్ ఇస్తాము, అడుగుతాము.
మేము కూడా పట్టా భూములు వేసినాం సార్. మేము కూడా పట్టా భూములు వేసినాం. మాకు పట్టా భూములు రోడ్డు దిగుతా ఉంది.
అక్కడ అమ్మేసి వచ్చి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇట్లే పోతా ఉండింది.
వాళ్ళ భూమి అమ్మేసినారు. వాళ్ళ భూమి పట్ట.
నమస్తే అండి, నా పేరు కుమారు, మాది కుంజేగనూరు గ్రామము. మా నాన్న పేరు సిద్ధప్ప, మా అమ్మ పేరు శాంతమ్మ. మేము 45 సంవత్సరాలకు ముందు భూమి కొన్నాము, సెటిల్మెంట్ ల్యాండ్. కొంతమంది గుట్టుకు పోయాక దావకు అవసరము, కొంతమంది మా సెటిల్మెంట్ భూమిలో దావకాలని గొడవ చేసినారు. మేము నిరాకరించినందుకు కోర్టులో కొంతమంది బెదిరించినారు. దానికి భయపడి కోర్టులో కేసేసినాము. ఇది కోర్టులో ఉండగానే కొంతమంది సరే మీరు దావ ఇడిసేయాలి కదా అట్లనేసి మీరు మెయిన్ రోడ్డుకు రాకూడదు అనేసి రాళ్ళేసినారు. మా ఇంటికి దారి లేకుండా రాళ్ళేసినారు. మా పొలంలో కూలోళ్ళు వచ్చి పనిచేసేదానికి కూడా పని చేయకూడదని బెదిరింపులు గురి చేస్తున్నారు. ఈ మధ్య ఈ రోజు కూడా జరిగింది. చాలా కోర్టులో కేసు ఉందని చెప్పినాము. ఆల్రెడీ విఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు వచ్చి మాట్లాడినారు. ఇది సెటిల్మెంట్ ల్యాండ్, దీంట్లో దారి ఎటువంటిది లేదని చెప్పినారు. అయినా కూడా మా మీద దౌర్జన్యం చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో 5 సార్లు కంప్లైంట్ ఇచ్చినాను. నా మీద కూడా ఫేక్ కేసులు 5 సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. కెమెరాలు పెట్టినాను, లేడీస్ బాత్రూమ్ కోసం పెట్టినానని కంప్లైంట్ ఇచ్చినారు. ఇంకొకసారి శ్మశానం పోయే దావకు నేను అడ్డగిస్తానని, చంపుతా పొడుస్తానని బెదిరించినానని కంప్లైంట్లు ఇచ్చినారు. ప్రతిసారి ఇట్లే నా మీద కంప్లైంట్లు ఇచ్చినారు ఐదుసారి. మళ్ళీ సిఐ గారి దగ్గర కూడా పోయి నేను రాసి ఇచ్చిన కంప్లైంట్ ఇట్లా జరుగుతుంది సార్, నా మీద కంప్లైంట్లు వస్తాను, దయచేసి నాకు కేసేసిన కూడా నిరాకరించి కొంతమంది వచ్చిందన్న మా ఇంటి ముందు దగ్గర రాళ్ళు వేసినారు. ఇదిగోండి, చాలా న్యాయం చేయాలి.